హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కొత్తగా బావి దించాలనుకున్నాము. అందుకోసమే ఈ భారీ జేసీబీ తీసుకువెళ్తున్నాము.
మన అందరికీ తెలిసిన విషయమే, మనం ఏదైనా సరే ఒక కొత్త పనిని మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ భగవంతుని పూజిస్తాం. అలాగే ఇప్పుడు మనం బావి తీయాలనుకున్న కాబట్టి అక్కడ భూమికి చిన్నపాటి పూజ అంటే కొబ్బరికాయలు కొట్టి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఏదైతే బావి తీస్తున్నామో అందులో నీరు సరిగా పడాలని అందరూ కోరుకున్నారు. ఇదంతా కూడా మన హిందూ సంప్రదాయంలో ఒక భాగం. దీన్ని ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. ఇక మొదలెడదామా? బావి తీయడం అనేది అనుకున్న విధంగానే చాలా వేగంగా మొదలైంది, అలాగే జరుగుతుంది. ఇంతలోపే పది ఫీట్ల లోతు తర్వాతకి రాళ్ళు వచ్చాయి. జీవితం అంటేనే ఎక్స్పెక్టెడ్ టు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మనం ఏవైతే రాకూడదని అనుకున్నామో రాళ్ళు, సో అవే వచ్చినాయి ఇప్పుడు. కానీ మనం let's face it.
చూడండి ఫ్రెండ్స్, బావిలో ఇప్పుడే బండరాళ్ళు వచ్చినాయి. రేపు పొద్దునైతే బ్లాస్ట్ పెట్టి గుబి అనిపించాలి.
బ్లాస్టింగ్ ఏదైతే బరాలు అంటాం కదా, బాంబులు పేల్చేవాళ్ళని, వాళ్ళైతే వచ్చేసారు. వాళ్ళ పనిని వాళ్ళు చకచక చకచక మొదలు పెట్టేశారు. మొదటి రౌండ్ స్టార్ట్ చేశారు. అనుకుంటాం కానీ భయ్యా డబ్బులు ఊరికే రావు. ఆ డ్రిల్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ హోల్డ్ చేసి పట్టుకోవడానికి చాలా కష్టం భయ్యా. ఎందుకంటే నేను కూడా ట్రై చేశాను అనమాట. ఎంత షేక్ అవుతుందంటే పూర్తి బాడీ మొత్తం కూడా ఊగిపోతుంది అసలుకి. లోపల బాంబుల్ని అక్కడ డ్రిల్ చేసి దాంట్లో అమర్చిన తర్వాతకి ఒకదానికి ఒకటి ఇంటర్ కనెక్ట్ అనేది చేస్తారనమాట. చేసిన తర్వాతకి అక్కడ నుంచి ఒక తీగను బయటికి లాక్కొస్తారు, ఒక సుమారు ఒక వంద నూట యాభై మీటర్ల దూరానికి. ఆ విధంగా వచ్చిన తర్వాతకి దాన్ని ఈ విధంగా రోల్ చేస్తారు. రోల్ చేస్తే ఉన్న తీగ కాస్త టైట్ అయిపోతుంది. టైట్ అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ చూడండి ఏమవుతుంది.
పోయిందా మీ నాన్న పోయిందా కాకే టైట్ కావట్లేగా.
మొదటిసారి బ్లాస్ట్ చేయించిన తర్వాతకైతే నాకైతే అంత సాటిస్ఫాక్షన్ కలగలేదు.
అమ్మో, ఎన్ని మెరుస్తున్నాయి రాళ్ళు.
అవి ఎంతవరకు అయితే పేలాలో అంత అయితే పేలలేదు. చూస్తున్నారు కదా, మామూలుగా పై పైన మాత్రమే పేలింది అది. ఇది నెక్స్ట్ టైం అనమాట, రెండోసారి చూడండి.
Get ready to bomb blast. Blast జరిగిన తర్వాతకి ఈ విధంగా
ఇది రెండవసారి బ్లాస్ట్ జరిగిన తర్వాత అనమాట. ఈసారి మాత్రం కొంచెం పర్లేదు, బండరాలు బాగానే పేలాయి. మళ్ళీ ఇప్పుడు మూడోసారి అరేంజ్ చేస్తున్నారు అనమాట. మనం పది ఫీట్ల తర్వాత నుంచి మొత్తం కూడా బండరాలు వచ్చేటప్పటికి మొత్తం ఇది అనమాట. చూడండి ఇప్పుడు
బరాలు పెట్టిన తర్వాతకి సిచ్యువేషన్ చూద్దాం.
पानी तो मारा नहीं होता ना, कॉल नहीं किया।
మారా देखना.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఎప్పుడైనా సరే బ్లాస్టింగ్ చేస్తున్నప్పుడు అక్కడ పరిసర ప్రాంతాల్లోకి ఎవరిని కూడా రానివ్వద్దు. కనీసం ఒక రెండు వందల మీటర్ల దూరం వరకు అందరినీ ఆపేయాలన్నమాట. ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైనది. ఎక్కడి నుంచి ఎప్పుడు ఏ రాయి వచ్చి మీద పడుతుందో కూడా తెలియదు. తర్వాతకి నుక్సాన్ చాలా అవుతుందన్నమాట. సో ఆ నష్టాన్ని ఫేస్ చేయకుండా ఉండడం కోసం అనౌన్స్మెంట్ అనేది ముందే చేయాలి. ఈ విధంగా బ్లాస్టులు పెట్టి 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 లాస్ట్కి అయితే ఇది పరిస్థితి. పది నుండి ఇరవై నాలుగు ఫీట్ల వరకు తీసుకొచ్చామన్నమాట. ఇంతే ఇక మేము ఇంతకంటే ఎక్కువ తీపించుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న పొలానికి అది సరిపోతుంది.
బావి తీసిన తర్వాతకైతే మొదటిసారి తెల్లవారిన తర్వాత వెళ్ళి చూస్తే నీళ్ళు ఎన్ని వచ్చాయని చూస్తున్నాం. Oh my god, it's good. పర్లేదు, చాలా లోతు నీళ్ళు అయితే వచ్చాయి ప్రస్తుతానికి.
మొత్తం ఖర్చు అయితే ఒక లక్ష నలభై వేల దాకా వచ్చిందనమాట. దాంట్లో ఒక డెబ్బై వేలు జేసీబీకి, మిగతావి బాంబులకు, మిగతా వేరే వేరే ఖర్చులంతా కలిపి. సో ఇప్పుడైతే బావి బావి అయితే పూర్తిగా ఖతమైపోయింది. మొదటిసారి వర్షం పడిన తర్వాతకి ఇప్పుడు మనం చూస్తున్న దృశ్యం నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. చూడండి, మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. జై హింద్.